అరే ఏం chandranna, ఏం chandranna, ఏం కదా ఈడాపుతున్నావు రోడ్డు
ఆపు సార్, ఆపు సార్, ఆపు సార్. సార్ మీతో మాట్లాడదు సార్, చాలా మాట్లాడండి మీతో.
తర్వాత ఇంటికి రా మాట్లాడదాం.
లేదు లేదు సార్, జరసేపు మాట్లాడాలి సార్, కొద్దిసేపు.
అంత అర్జెంట్ ఏముంది?
మైండ్లో మొత్తం ఎక్కి ఉండదు సార్ బాగా.
నీ మైండ్ ఇప్పుడు ఎట్లా ఉంటుందిగా?
ఏముండదు సార్, మంచిగా ఉంటుంది అది. మీరు కొద్దిగా రాండి సార్, ఒక 5 నిమిషాలు అలా మాట్లాడదాం, జర మాట్లాడండి మీతోని.
మరి ఏమైంది? తప్పదా? అర్జెంట్ పని పోతున్నా.
తప్ప సార్ మాట్లాడ. ఏం లేదు ఏం లేదు, అర్జెంట్ ఏం కాదు సార్, అది నాది అర్జెంటే.
అవునా?
నాది అర్జెంటే సార్, కొద్దిగా రాండి సార్.
సరే మాట్లాడదాం పా, అక్కడ ఎక్కడైనా కూర్చొని 2 నిమిషాలు అయిపోతుందిగా.
బా సార్, జర బా సార్. అయిపోతుంది సార్, అయిపోతుంది, 2-3 నిమిషాలు అయిపోతుంది సార్.
సరే సరే సరే.
సరే రండి సార్.
ఏందో నీ గోల, రోడ్ల మీద ఆపుతావు.
ఏం లేదు సార్, జర ఎప్పుడో అవసరం వచ్చినప్పుడే మాట్లాడతాం సార్, ఎప్పుడు పడితే అప్పుడు ఎందుకు మాట్లాడతాం సార్ మేము?
మాట్లాడాలి.
ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడతాం, మీరు దొరకరుగా సార్.
ఇగో మాట్లాడినావు, ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడినావు. రోడ్డు మీద పట్టుకుని ఆపుతున్నావు.
ఇప్పుడు మీరు దొరికారు కాబట్టి మాట్లాడారు, మీరు దొరకరుగా సార్.
అంటే నీకు ఎప్పుడు దొరకనా ఏంది? నువ్వు ఎప్పుడు రావా మా ఇంటికి?
ఎప్పుడు వస్తే
ఎప్పుడు వస్తూనే ఉంటావు?
ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడేది కాదు కదా సార్, అవసరం దాన్ని
సరే ఇక్కడ బాగానే ఉందా? కూర్చుంటావుగా.
కూర్చుంటా సార్.
ఏం chandranna రోడ్డు మీద ఆపినావు? అసలు రోడ్డు మీద పోతుంటే నువ్వు ఆపుతావు, అర్జెంట్ మాట్లాడింది అంటావు, అసలు ఏంది నీ కథ?
సారా కేసీఆర్ది ఆరోగ్యం బాగాలేదని చెప్పి ఆ మీడియాలో బాగా వస్తుంది, సోషల్ మీడియాలో. అది ఏమైందో తెలుసుకుందామని మేము, మీకు తెలుస్తుంది కదా, మీరు కూడా ఒక మీడియా కదా, మీకు తెలిస్తే మీకు మిమ్మల్ని అడిగితే తెలుస్తుంది అని చెప్పి నేను మిమ్మల్ని ఆపవలసి వచ్చింది సార్. మాకేం ఇదేం లేదు, నాకేం కడుపు నొప్పి లేస్తలేదు.
నిజమే, ఆయన ఆరోగ్యం మీద అటు brs వాళ్ళు కానీ, ktr కానీ, harishrao కానీ ఎట్లాంటి క్లారిటీస్ లేరు. మీడియాలో వస్తున్న మాటలు వాస్తవం, కథనాలు వస్తున్నాయి. ఆయన ఆరోగ్యం ఎట్లుందో ఎవరికి తెలియదు. కనీసం వీళ్ళు ఒక వీడియో కూడా రిలీజ్ చేస్తలేరు. నిజంగా బాగుంటే బాగుండి మంచిదే, కానీ ఆరోగ్యం పట్ల మీడియాలో పొలిటికల్ వర్గాల మొన్న bandisanjay కూడా అన్నాడు ఆయన బాగాలేదని. చాలా మంది లీడర్లు కూడా కామెంట్ చేస్తున్నారు ktr ఏదో చేసిండని. ఆయన బాగానే ఉండాలని కోరుకుందాం, ఆయన బాగుండలేదు కానీ క్లారిటీ brs నుంచి లేదు. ఆయన బయటకు వస్తలేడు.
ఆయన బాగుండాలని ఆ దేవుడిని మంచిగానే కోరుకుంటున్నాం మేము. కానీ సరే మరి క్లారిటీ లేదు కదా సార్, కొడుకు చెప్తలేడు, అల్లుడు చెప్తలేడు, బిడ్డే చెప్తలేదు, ఆయన ఎమ్మెల్యేలు చెప్తలేరు, ఆయన ఎంపీలు అయితే ఒక్కడు కూడా గెలవలేదు, కానీ ఎవరు చెప్తలేదు. మరి ఎట్లా తెలవాలి సార్? నేను ఆయన కోసానికి ఈ తాయితలు తెచ్చిన సార్, తాయితలు తెచ్చిన ఆ సార్ కోసానికి.
ఏంటివి తాయితులా?
ఆ సారు మంచి యుద్ధ వీరుడు, telangana తెచ్చినాన్ని పెద్ద యుద్ధ వీరుడు అని చెప్పి ఈ తాయితలు కడితే అంతా మంచిగా అవుతుంది అని చెప్పి ఆయన కోసానికి తాయితలు తెచ్చిన సార్. మరి ఇప్పుడు నేను ఇవి దర్గాలకెళ్ళి తెచ్చిన, ఇవో దగ్గర తెచ్చిన, ఇంకో ఇవన్నీ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇంకా కవర్లో చాలా ఉన్నాయి, ఇంకా ఇంట్లో చాలా ఉన్నాయి ఇంకా.
ఎక్కడ నుంచి తెచ్చినావు? ఏం చేస్తావు వాటితో?
అరే ఆ సార్ తాను పోయి సార్ కడితే ఏమైనా ఆరోగ్యం బాగుపడుతుందో, జర ఆరోగ్యం మెరుగవుతుందేమో అని చెప్పి ఆశ సార్ నాకు, అంతే.
పోతున్నావా మరి?
పోదామని చూస్తున్నా, పోనీ సార్ సార్ నన్ను
ఏమో నాకే తెలియదు. రాని
ఏడుకోవాలి ఇప్పుడు. ఏంది ఎర్రవల్లి ఆరోగ్య ఎర్రవల్లి చౌరస్తానా, Erravalli farm house పోవాలనా, లేక సెక్రటరియట్ పోవాలనా?
farm house సెక్రటరీ ఎందుకుంటాడు ఆయన? ఆయన ఎప్పుడు ఓడిపోయినా? ఇప్పుడు అది revanthreddy ఇల్లు.
ఓడిపోతే రావద్దా సార్ అందుకు?
ఆయన ఎమ్మెల్యేకి రావచ్చు, కానీ ఆయన అసెంబ్లీకి వస్తలేడుగా. అసెంబ్లీ
ఎమ్మెల్యే రావచ్చు కానీ పార్టీ ఓడిపోతే అందుకు రావద్దా?
ఆయన ఎమ్మెల్యే ఉంటే నువ్వు కూడా పోవచ్చు సెక్రటరియట్కి, ఎవరైనా common man పోవచ్చు, ఆయన కామన్ మ్యాన్గా పోవచ్చు, కానీ ఆయన అసెంబ్లీకే వస్తలేడు.
సరే, ఆరోగ్యం బాగలేదంట కదా సార్, అందరు చెప్తున్నారు.
అదే తెలుస్తలేదు, మంచిగా ఉందో లేదో.
మీడియా మొత్తం కాకే కూస్తున్నారు కానీ ఒక్క కొడుకు చెప్తలేడు పాపం, బిడ్డ కూడా చెప్తలేదు సార్.
మరి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నేను ఈ తాయితలు కట్టి ఆయన ఏమైనా మంచిగా అవుతాడేమో అని చెప్పి వస్తున్నా సార్.
రాణిస్తారా?
నేను గది అడుగుదామంటే రాని సార్ అని నన్ను అడిగితే నేనేం చెప్తా సార్, పోనీ సార్ అన్న నాడికి వాళ్ళు ఎవరో ఇంతలా పైన వాళ్ళు ఉంటారు, ఇంతలా మోటు మోటు.
ఏమో ఆయన ఆ బౌన్సర్లు ఉంటారు కానీ ఆయన కొంతమందిని మాత్రమే కలుస్తున్నట్ట. అది కూడా
నాకు మంచి పరిచయం ఉంది సార్, నాకు common man, Telangana common man Chandranna నేను మంచి పరిచయం ఉంది నాకు.
పరిచయం ఉందా?
నన్ను రాణిస్తాడేమో అని నాకు ఆశ కొద్దిగా.
ఆయనతో గెలిచిన ఎమ్మెల్యేలను రాణిస్తలేడు, నువ్వేందో లెక్క. ఎవరో పర్సనల్గా ఉన్న వాళ్ళనే రాణిస్తున్నాడు.
పైసలు ఉన్న ఎమ్మెల్యేలను రానియాడు, పైసలు లేని ఎమ్మెల్యేలు రాని, నాకు పైసలు ఉన్న వాళ్ళని అందరూ రానిస్తాడు. నన్ను కామన్ మ్యాన్గా నేను ఎవడు గెలుస్తాడు ఎవడు ఓడిపోతాడు అన్నీ చెప్తాడు అలా జాతకాలు కాబట్టి నన్ను రాణిస్తాడు.
అంటే నీకు ఫుల్ డౌట్ ఆయన ఆరోగ్యం బాగాలేదని.
ఇప్పుడు మీడియా మొత్తం కాకే కూస్తుంది కదా సార్, కోడి లేక కూస్తున్నది రాష్ట్రం మొత్తం సార్.
నేను చెప్తా పాటు, కేసీఆర్ నిజంగా బాగుండాలి.
బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నా.
ఆయన ముఖ్యమంత్రిగా 2 పర్యాలు చేసిన ఆయన తప్పులు చేసిండా, అబద్ధాలు మాట్లాడిండా, మోసాలు చేసిన పక్కన పెడితే మంచి ఉద్యమ నాయకుడు.
మంచి
telangana వచ్చింది, రాజకీయాలు ఎన్నెలా మాట్లాడాను, revanthreddy కానీ బీజేపీ కానీ ఎవరైనా మాట్లాడని.
సార్.
telangana వచ్చింది, కేసీఆర్ ఉద్యమాన్ని నడిపిండు. ఉద్యమం టైంలో కొన్ని తప్పులు చేసి ఉండొచ్చు, చచ్చిపోతాను భయపడి జ్యూస్ ఆగి ఉండొచ్చు, ఉస్మానియా వాళ్ళు తిరుగుబాటు చేసి ఉండొచ్చు, మళ్ళీ ఆయన వాళ్ళకి భయపడి ఉద్యమాన్ని కంటిన్యూ చేసి ఉండొచ్చు.
సార్.
ఏమైతేనేం కేసీఆర్ telangana ఉద్యమానికి కేంద్ర బిందువు, ఆయన వల్లే వచ్చింది. ఆయన గెలవాలని ఆయన బాగుపడాలని కోరుకుందాం, ఆయన ఆరోగ్యం కానీ క్లారిటీ లేదు.
కోరుకుందాం.
దీని విషయం నేనేం చెప్పాలి నీకు?
లేదు అయితే నేనేమంటున్నా అంటే, మొన్న బిడ్డే ఏదో బీసీ మీటింగ్ పెట్టింది ఏ ఇందిరా పార్కులా, మా తండ్రి ఎట్లున్నాడు అని ఒకసారి చెప్పొద్దుగా సార్.
కొడుకే చెప్తలేడు, బిడ్డ ఏం చెప్తుంది? కొడుకు ఎప్పుడు వస్తాడో ఆయనకు తెలుసు, ఆయన వచ్చేటప్పుడు వస్తాడు.
అరే
కానీ ఆయన హెల్త్ ఎట్లా ఉంది? ఒక హెల్త్ బులెటిన్ అన్న కనీసం.
హెల్త్ బులెటిన్ కానీ ఎగసిరు కానీ తల్లిదండ్రికి కొడుకులు మోసం చేస్తారని తెలుసు దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం, రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ.
రాజకీయంలో ఏదైనా కామన్.
కానీ బిడ్డే మాత్రం చేయదని చెప్పి బిడ్డే విశ్వాసం గల మనిషి అని ఆడపిల్లలు మంచి వాళ్ళు అని చెప్తారు కదా సార్. మరి ఆడపిల్ల కన్నా లేదా సార్ ఇంత?
ఎందుకు చెప్తలేరంటావు?
ఎందుకు నాకు తెలియక నేనేదో
నీకేం డౌట్ వచ్చింది? కామన్ మ్యాన్లకు డౌట్ వస్తుంది కానీ కామన్ మ్యాన్గా నీ డౌట్ ఉంది.
రోలు పోయి రోకలు కడుక్కున్నట్టుంది ఏం సార్ మీ నాడు. నేను మీకు తెలుసు అని చెప్పి నేను మీ దానికి వస్తే
నేనేం చేస్తా, కేసీఆర్ని కలుస్తానా, ఆయనతో మాట్లాడతానా, పోనీ brs వాళ్ళు ఏమైనా బయట పెడుతురా, ఏం చెప్తలేరు. ఆయన వస్తాడు, ఆయన వస్తాడు, వస్తాడు.
మీరు ఒక మీడియా కదా, మీరు కూడా మంచి పొజిషన్లో ఉన్నవాళ్ళు కదా, మీకు తెలుస్తుందని ఆశ మీద వచ్చిన సార్.
మీడియాకు, బీజేపీ వాళ్ళకు, కాంగ్రెస్ వాళ్ళకు అందరికీ డౌటే, ఆయన ఆరోగ్యం బాగాలేదు, కనీసం 5 నిమిషాలు కూడా నడవలేకపోతుండు అని అంటారు.
మన bandisanjay కూడా అన్నాడు సార్, నడవలేకపోతున్నాను.
కానీ దీని మీద brs కార్యకర్తలోనే కన్ఫ్యూజ్ ఉంది. పార్టీ నాయకత్వం ktr కానీ, harishrao కానీ, kavita కానీ కార్యకర్తలకు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం. అవే ఒక దంపుడు మాటలు, వస్తాడు వస్తాడు వస్తాడు, అవన్నీ కథలే. ఎట్లా ఉంది కనీసం ఒక క్లారిటీ ఇవ్వాలిగా, వాళ్ళకి లేని క్లారిటీ నీకు నాకేముంటో చెప్పు, అంతే కదా మరి.
అంతే అంటారా సార్? మరి ఏం చేద్దాం సార్, నేను ఏం చేయాలి ఇవన్నీ ఏం చేద్దాం నేను?
ఏ brs నాయకుడిని పట్టుకో, నాకు అర్థం ఏముంటుంది?
మీ గడతా జర మీరైనా పోయి కట్టరు సార్. కడతా
నాకడితే ఏముంటుంది? కేసీఆర్ కోసం అసలు ఇవి పనిచేస్తాయా?
అరే మంచి మంచి వాళ్ళు మా జల్పల్లిలో చూడిపో సార్,
నిజమేలే, కేసీఆర్ కూడా
మా జల్పల్లిలో చూడండి సార్, తాయితలకు, చెట్లకు, మందుకు, గుట్టలకు, మన్నికి, రాయికి పైసలు తీసుకొని దునియా మందు పంచుతున్నాడు ఒక ఆయన.
కరెక్టే. నిజమేలే. ఎవరది? జల్పల్లి ఉన్నాడా?
జల్పల్లి ఉన్నాడు, ఆయన పేరు ఏం పేరు నాకు పేరు యాదకొస్తలేదు.
అవునా? పేరే ఆదుకోసాడు, పెద్ద గొప్పడైతే.
అరే ఆయన రాష్ట్రం మొత్తం తిరుగుతాడంట, వారానికి ఒక రోజు 2 రోజులు ఉంటాడంట ఊళ్ళో. ఆ ఒక్క మనిషి తన 10,000 తీసుకుంటాడంట. కానీ ఆయన ఇచ్చే మందులతోని సైడ్ ఎఫెక్ట్ అయ్యి కిడ్నీలు మొత్తం సర్వనాశనం అయ్యి ఎంతో మంది చచ్చిపోయారు సార్.
అంటే అట్లాంటి మందులు తెచ్చినావా కేసీఆర్ కోసం నువ్వు?
చెప్పుకోలేక బయట లేదు సార్, ఆయన అలాగా నాయ అలాగే, లేదు ఆయన అలాగా నాయ అలాగా.
కేసీఆర్ ఏదో చేద్దాం ఆయన. మరి క్లారిటీ లేదు, ఏం లేదు అసలు. లాస్ట్కి వచ్చి ఏం చేస్తావు వీటి మీద? ఏం లేదు, నేనే తీసుకుపోను, నాకు ఇట్లాంటి నమ్మకాలు లేవు.
మీతో ఆయన ద్వారా పోవచ్చని నేను నమ్మకం మీద మీతానికి వస్తే నా నమ్మకాన్ని మొత్తం ఉమ్ము చేస్తారేం సార్?
ktr పట్టుకో.
ktr ఏడ రాని సార్. ktr ఆయన ఇప్పుడు ఇక ఆయన చాలా కథ పెద్దగా ఉంది, కానీ ఆయన సార్ అనాలంట ఇప్పుడు.
కాబోయే ముఖ్యమంత్రి అంటారు.
కాబోయే ముతి సాడో ముఖ్యమంత్రి, సాడు ముఖ్యమంత్రి అంట, సాడో ముఖ్యమంత్రి, సాడు ముఖ్యం.
షాడో ముఖ్యమంత్రి.
నాకు భాష నాలుగే తిరగా సార్ నాకు.
సరే సరే సరే, వాళ్ళ రాజకీయాలు షాడో, అది రాజకీయాలు మనకు అనవసరం.
షాడోనా సాడో సార్?
కేసీఆర్ బాగుండాలని కోరుకుందాం. కేసీఆర్ బాగుండాలి కూడా. telangana ఉద్యమకర్త, ముఖ్యమంత్రిగా ఎట్లా ఉన్నా సరే కేసీఆర్ ఉద్యమకారుడు, మంచి నాయకుడు, ఆయన బాగుండాలి.
మంచి నాయకుడు, నేను కూడా నమ్ముతున్నా సార్.
కానీ నువ్వు నీ ప్రయత్నాలు నువ్వు చేసుకో, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు.
నా ప్రయత్నం నేను చేస్తానే మీతో అసలు. మరి ఎట్లా పోదు ఇప్పుడు నేను పోతే రాని సరా?
బస్సు పట్టుకో, బస్సు ఏమో common man వరకు చెప్తున్నావు, మంచి క్లోజ్ ఫ్రెండ్షిప్, మీరు ఇద్దరు కూర్చొని మందు కొడతారా?
మందు ఏడ తాగుతా సార్, మా సార్ మందు తాగితే చచ్చిపోతాడు.
మరి ఆ క్లోజ్ ఆ రోజు మందే తాగుతాడు, ఆయన మందే అది, ఆయన మెడిసిన్ మందు.
అదే మెడిసిన్ ఏదే మందు కావచ్చు.
మరి పో, మనం ట్రై చేయి, గేట్ కాడ పో, నేను common man.
సరే పోతా, ఏదో మీరు ఏదో దారి చూపిస్తారు, మీరు ఏదో చూపిస్తారని వస్తే మీ మీద నమ్ముకుంటే మొత్తం మరి
నువ్వు అయ్యో నాకు వీటి మీద నమ్మకం లేదు, కానీ నీ నమ్మకాన్ని గౌరవిస్తా. పోయి కేసీఆర్కు తాయెత్తులు కట్టు, నీ టెంపుల్లో ఉన్న మందులు అన్ని ఆయనకి, ఆయన కూడా బాగా ఆయన విను విను,
టెంపుల్ ఒకటే కాదు సార్, అన్ని రకాల సమ్మక్క సారక్క ఉన్నాయి, దర్గలై ఉన్నాయి, మంచి అన్ని రకాల మందు చెట్లు ఉన్నాయి ఇక్కడ, అన్ని రకాల తాయితలు ఉన్నాయి.
ఆయనకు మంచి ఆయనకు నమ్మకాలు బాగున్నాయి. ఆ నమ్మకంతో బాగుపడి మళ్ళీ బయటకు వచ్చి రాజకీయాలు చేసి రేవంత్ రెడ్డిని రాజకీయంగా ఎదుర్కోవాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఒక ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్లో పడుకుంటే కాదు, నీ తాయెత్తుల వలన బయటకు వచ్చి మంచిగా అయితే అంతకంటే సంతోషం లేదు. కానీ నీ ప్రయత్నం నీది, నాకు సంబంధం లేదు, నేను ఏం చేయను, నాకు వీటిపై నమ్మకాలు లేవు. ఓకే, thank you.
సరే sir, thank you sir, thank you sir.
నా Time అంతా పాడు చేసినావు.
ఎందుకు టైం పాడు చేసారు సార్? మా సార్ ఆరోగ్యం బాగలేదని మిమ్మల్ని అడగ నీకు వస్తే మీరు నా టైం పాడు చేసిర్రు, అది పాడు చేసిర్రు అంటే ఇలా telangana రాకుండా మీరు ఈడ ఉందిరా?
అని ఏమా అదే ఒప్పుకుంటా, telangana కేసీఆరే నో డౌట్.
మళ్ళా నా టైం పాడు చేసిరని మాట్లాడుతారు మీరు.
కానీ ఇప్పుడే బయట అర్జెంట్. సరే, ఈ మందులు అన్నీ నువ్వు చూసుకో, నువ్వు చూసుకో సారు.
అందరికి ఇట్లే ఉండరు ఆడ, మీడియా కూడా అట్లే ఉంది సార్.
ఉంటే ఉండని మీడియా, నాకు సంబంధం లేదు.
అట్లే మాట్లాడుతారు మా సార్ని.
ఈ తాయెత్తులు, తావీజులు, తావిత్తు మహిమలు అన్నీ నువ్వు చూసుకో, నాకు సంబంధం లేదు.
నేను చూసుకుంటా, నా పని నేను చూసుకుంటా.
Okay, thank you.
నా Sir ఆరోగ్యం బాగుపడితే సార్ నాకు ఇది ఒకటే.
Okay, very good, thank you.
Okay sir, okay right.